ఈ నెల అంటే వచ్చే నెల తొమ్మిదవ తారీఖు షెడ్యూల్ విడుదల చేసిరు. తొమ్మిదవ తారీఖు తర్వాత నామినేషన్స్ చేయవచ్చు జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి వాళ్ళు పోటీ చేసేవాళ్ళు. తర్వాత సర్పంచ్లు నామినేషన్ చేయవచ్చు. సో మొత్తం అక్టోబర్లో ఓ పూర్తి స్థాయిలో ఆ ఎలక్షన్స్ నిర్వహించేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. నవంబర్ పదకొండవ తారీఖు దాకా ఎలక్షన్స్ కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. సో వచ్చే నెల తొమ్మిదవ తారీఖు తర్వాత మొత్తం ఎన్నికల కోడ్ ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకు అవకాశం కనబడుతుంది అంటున్న పర్టికులర్ ఎందుకు చెప్పలేకపోతున్నా అంటే, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏ టైంలో అయినా క్యాన్సిల్ అయ్యేటటువంటి అవకాశం ఉండవచ్చు అనేది చాలామంది మాట్లాడుతూ ముందుకు వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రకరకాలుగా సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి Telangana election commission already press meet పెట్టిరు. ప్రెస్ మీట్లో డేట్లు కూడా అనౌన్స్ చేసిర్రు. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఈ రెండు ఎన్నికలు రెండు దఫాలుగా నడుస్తాయి. సర్పంచ్ ఎన్నికలు మూడు దఫాలుగా నడుస్తాయి. తర్వాత సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి రిజల్ట్ ఉంటుందని కూడా తెలంగాణ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూడా అనౌన్స్ చేసిర్రు.